కామారెడ్డి జిల్లా దోమకొండ మండల కేంద్రంలో పలుగుగడ్డ ఉన్నత పాఠశాలలో విద్యార్థులను పట్టించుకోని ప్రధానోపాధ్యాయులు విద్యార్థులను పట్టించుకోనటువంటి ప్రధానోపాధ్యాయులు దత్తాత్రి. ఇంతకు పలుగుగడ్డ హైస్కూల్లో ఏం జరుగుతుంది? మౌలిక సదుపాయాలు లేని స్కూల్లో విద్యార్థులు ఎలా చదువుతున్నారు? ఏడవ క్లాస్ చదువుతున్న నవనీత్కి గాయం తాకినా పట్టించుకోనటువంటి ప్రధానోపాధ్యాయులు దత్తాత్రి. గంటన్నర పాటు విద్యార్థి గాయాలతో ఆసుపత్రిలో ఉన్న స్పందించని పాఠశాల ఉపాధ్యాయులు ఉపాధ్యాయులను నిలదీసిన విద్యార్థి తల్లి. పలుగుగడ్డ హైస్కూల్లో విద్యార్థులు చదువుకోవడానికి వస్తున్నారా లేక పని చేయడానికి వస్తున్నారా అనే విషయాలు చాలా మంది దృష్టిలో అనుమానాలకు దారితీస్తుంది. త్రాగే నీళ్లను కూడా విద్యార్థులతోనే తెప్పిస్తున్న ప్రధానోపాధ్యాయులు దత్తాత్రి తన సొంత వాహనం టీవీఎస్ వాహనాన్ని విద్యార్థులకు ఇచ్చి మరి త్రాగునీటిని తెప్పిస్తున్నారు. స్కూల్ అవర్స్లో పిల్లలు గేటు బయట ఏమైనా మాకు సంబంధం లేదు అని అంటున్న ప్రధానోపాధ్యాయులు దత్తాత్రి.
ఏం పేరు నీ పేరు?
నవనీత్.
ఏం నవనీత్?
కాకెట్ నవనీత్.
ఏమైంది?
వాటర్ తాగనీకి స్కూల్లో లేవని వాటర్ తాగనీకి బయట టెంపుల్లోకి పోతే ఇట్లా దెబ్బ తాకింది నెత్తికి.
అంటే స్కూల్కి వచ్చాక అయిందా, రాకముందుకు అయిందా?
స్కూల్లోకి వచ్చినాక ఇంటర్వెల్లో బయట ఇక్కడ వాటర్ తాగనీకి.
అప్పుడు స్కూల్ కొన్ని స్కూల్లో ఉన్నావు అప్పటికి. మరి ఏ సార్ అయినా వచ్చి నిన్ను హాస్పిటల్ తీసుకెళ్ళారా?
నేను అక్కడనే దెబ్బ తాకింది కడుక్కుంటున్నా. మళ్ళీ మా ఫ్రెండ్ వాళ్ళు వచ్చి వీళ్ళు వచ్చి సార్ అది సార్ దగ్గరికి పంపాలంటే సార్ చెప్తున్నాం నడు సార్ పొమ్మన్నాడు అంటే తోలుకుపోయారు నన్ను స్కూల్ సార్ హాస్పిటల్కి.
హాస్పిటల్కి పోనీ వచ్చారా? ఏ సార్ వచ్చారా హాస్పిటల్కి?
రాలేదు.
ఏ సార్ రాలేదా? ఎంతసేపు కూర్చున్నావు హాస్పిటల్లో?
వన్ అవర్ అయింది.
వన్ అవర్, గంట సేపటి పాటు ఒక్కసారి రాలేదా? చూపించు, దెబ్బ దెబ్బ తాకింది.
అక్కడ నుంచి ఇక్కడ వరకు.
కుట్లు పడ్డాయా? ఎన్ని కుట్లు పడ్డాయి?
తొమ్మిది పది.
పది.
స్లిప్ ఉందా హాస్పిటల్ది?
పైకి.
హాస్పిటల్ చూపించు, హాస్పిటల్ హాస్పిటల్ది.
విక్రమ్ వాళ్ళు పోనే ఆ పిల్లలు, గా పిల్లలు గా పిల్లలు పోండి మీరు పోండి.